Friends అందరికీ నమస్కారం. నేను Krishnamachari, Sritech property consultants. Welcome to Sritech land channel. ఈ మధ్య కొన్ని వ్యవసాయ భూముల ధరలు తగ్గినట్టుగా కనిపిస్తున్నాయి. కానీ తెలంగాణలో ప్రతి ప్రాంతంలో భూముల విలువ ఒకే విధంగా తగ్గుతోందని అనుకోవడం సరైనది కాదు. ప్రతి భూమికి దాని స్థానం, ప్రధాన పట్టణాలకు దూరం, హైవే కనెక్టివిటీ, చుట్టుపక్కల అభివృద్ధి ఇవన్నీ కలిసే ఆ భూమి అసలు విలువను నిర్ణయిస్తాయి. కొంతమంది విక్రేతలు తమ వ్యక్తిగత అవసరాల కారణంగా తక్కువ ధరలకు భూమిని అమ్మవచ్చు. అంత మాత్రాన అన్ని చోట్ల భూములు ధరలు పడిపోయాయని అర్థం కాదు. నిజానికి తక్కువ ధరలో మంచి భూములు దొరుకుతాయి. కానీ వాటిని గుర్తించడం, పరిశీలించడం సహనం, సమయం మరియు సరైన నిర్ణయం అవసరం. ప్రతి గ్రామం, ప్రతి మండలంలో ఆసక్తితో వెతికితే ఖచ్చితంగా మనకు సరైన ధరలో మంచి వ్యవసాయ భూమి దొరుకుతుంది. జై శ్రీరామ్. ఇక ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వ్యవసాయ భూమి మొత్తం 3 ఎకరాల విస్తీర్ణంలో ఉంది. ఈ భూమి శ్రీశైలం హైవే నుండి కేవలం 1 కిలోమీటర్ దూరంలో ఉంది. హైవే నుండి మట్టి రోడ్డు మాత్రమే ఉంది. పూర్తిగా 30 ఫీట్ల రోడ్డు ఉంటుంది. హద్దులు అన్ని ఫిక్స్ చేసి ఉన్నాయి. మట్టి రకం పూర్తిగా ఎర్రమట్టి, అన్ని రకాల పంటలకు అనుకూలంగా ఉంటుంది. ప్రస్తుతం భూమి అమ్మకానికి పెట్టిన కారణంగా ఇందులో ఎలాంటి పంట సాగు చేయడం లేదు. ఇది రైతు బిట్టు కాదు. ప్రస్తుతం బోరుబావి లేదు. కానీ ఈ ప్రాంతంలో నీరు పుష్కలంగా లభిస్తుంది. బోరు వేసుకుంటే సరిపోతుంది. ఈ భూమి అగ్రికల్చర్ జోన్లోనే ఉంది. ఎలాంటి జోన్ రెగ్యులేషన్స్ లేవు. ఈ భూమి ఊరికి దగ్గరలో ఉండడం వలన వ్యవసాయానికి మాత్రమే కాకుండా భవిష్యత్తులో చిన్న చిన్న బిట్లుగా చేసి అమ్మకాలు చేయడానికి కూడా అనుకూలంగా ఉంటుంది. రాబోయే రోజుల్లో ఈ ప్రాంతంలో మంచి అప్రిసియేషన్ ఉండే అవకాశాలున్నాయి. హైవేకి దగ్గరగా తక్కువ ధరలో వ్యవసాయం మరియు భవిష్యత్తు పెట్టుబడి రెండిటికి ఇది మంచి ఎంపిక అని చెప్పవచ్చు. భూమి కొనేటప్పుడు తప్పనిసరిగా భూమి యజమాని సమక్షంలో అన్ని హద్దులు డిజిటల్ సర్వే చేయించుకోవాలి. ఇలాంటి మరికొన్ని మంచి ప్రాపర్టీలు పైన ఇచ్చిన I button లింకులో అందుబాటులో ఉన్నాయి. హైదరాబాద్ నుండి దూరంగా ఉండడం వల్ల సైట్ విజిట్ ఛార్జీలు తప్పకుండా వర్తిస్తాయి. ఈ భూమి శ్రీశైలం హైవే వెల్దండ మండలం నాగర్ కర్నూలు జిల్లాలో ఉంది. ఔటర్ రింగ్ రోడ్ ఎగ్జిట్ 14 తుక్కుగూడ నుండి సుమారు 60 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ధర విషయానికి వస్తే ఒక ఎకరానికి 75 లక్షలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ ధర కాదు. ఆస్తి నచ్చితే ఆస్తి యజమానితో నేరుగా మాట్లాడి ధర మరియు ఇతర వివరాలు చర్చించుకోవచ్చు. మరిన్ని వివరాల కోసం వీడియో డిస్క్రిప్షన్ పూర్తిగా చదవండి. ప్రాపర్టీ నచ్చితే ఫోన్ చేయండి లేదా మెసేజ్ చేయండి. సైట్ లొకేషన్ మరియు ఇతర పూర్తి వివరాల కోసం మా ఆఫీస్కి విచ్చేయండి. సో ఈరోజుకి ఇంతే ఫ్రెండ్స్. మరి ఒక మంచి ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నేను Krishnamachari, Sritech property consultant, signing off. అందరికీ నమస్కారం. జై హింద్.